ఎవరి ఎవరి టీం అక్కడ పనిచేస్తూ అయిపోయిన వాళ్ళు అంటే అక్కడ కారబార్లు వర్క్ ఉంటారు. సెక్రటరీ ఫ్రీ ఉంటాడు, సెక్రటరీ నాలాగా తిరుగుతుంటాడు. అక్కడ కారబార్లను, ఫీల్డ్ అసిస్టెంట్లను, ఐకేపీ సిబ్బందిని, ఆశా వర్కర్ను, అంగన్వాడీ టీచర్లను, మంచి ఇంకా మన ఎంఈఓ సార్ కూడా చెప్పాడు, కొంచెం టీచర్లను కూడా పెట్టిన ఒక్కొక్క హెడ్ మాస్టర్ కూడా వచ్చి వాళ్ళు అర్థం కాని కొన్ని డిఫికల్ట్ వర్డ్స్ ఉంటే వాళ్ళు కూడా సాయం చేస్తారు, టీచర్లు కూడా మనకు సాయం చేస్తారు. మరి భారతి మేడం గారు, తహసీల్దార్ గారు వస్తారు. నూట ముప్పై తొమ్మిది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, రెండు ప్లస్ వన్ జనరల్ కౌంటర్, మూడు కౌంటర్లు. తర్వాత నడిమితాండ తహసీల్దార్ గారే వస్తారు, నూట ఎనభై తొమ్మిది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. దాని చేయొద్దన్న ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముప్పై ఒకటి నాడు ఫస్ట్ నాడు సెలవు ప్రకటించడం జరిగింది. మళ్ళీ రెండో తారీఖు నాడు నాలుగు కౌంటర్లు ప్లస్ జనరల్ కౌంటర్ ఒకటి. బెల్యతాండ ముప్పై నాడు మళ్ళీ నేను బెల్యతాండ మరియ బెల్యతాండ తొంభై మూడు హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, ఒకటే ఒకటే కౌంటర్ ప్లస్ ఇంకోటి జనరల్ కౌంటర్. మరియా తాండకు నూట ఇరవై తొమ్మిది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, రెండు కౌంటర్లు ప్లస్ ఇంకోటి జనరల్ కౌంటర్ ఒకటి, మూడు. కొట్టల్పల్లి రెండో తారీఖు ముప్పై ఒకటి నాడు ఒకటి నాడు రెండు కౌంటర్లు. వాడి ఇరవై తొమ్మిది నాడు తహసీల్దార్ గారు వస్తారు, రెండు వందల ముప్పై నాలుగు హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, మూడు కౌంటర్లు. దీంట్లో ప్లస్ వన్ ఒకటి జనరల్, మూడు ప్లస్ ఒకటి వేసుకోండి జనరల్. తర్వాత చల్లాగా ముప్పై తారీఖు నాడు చల్లాగారుగా తహసీల్దార్ గారు వస్తారు. మైలారంలో నాలుగు వందల తొంభై ఐదు హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, అక్కడ ఐదు కౌంటర్లు. గోవిందపల్లిలో నాలుగు వందల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, నాలుగు కౌంటర్లు. ఇంద్రనగర్ తాండాలో ఎనభై రెండు హౌస్ హోల్డ్స్ తాండా, మైలారం, కేసారం ఈ నాలుగు సెక్రటరీలు మీకు మీకు సపోర్ట్ ఉంటాం. ఇప్పుడు పోయి చూసుకుందాం.
నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం చెప్పిన విధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన అనే కార్యక్రమం దర్పల్లి మండలంలో గౌరవ ఎంపీపీ గారి అధ్యక్షతన ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, తహసీల్దార్ గారు, నేను స్పెషల్ ఆఫీసర్గా ఈరోజు మండల స్థాయిలో వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, ఇతర అన్ని రకాల డిపార్ట్మెంట్ ఉద్యోగుల చేత మేము అవగాహన కార్యక్రమం నిర్వహించి ప్రజాపాలనకు రేపటి నుంచి మనకు ఆరో తారీఖు వరకు జరిగే ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించి షెడ్యూల్ వివరాలు, ఏ విధంగా మనం ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి అని సంబంధించి అన్ని రకాల సూచనలు ప్రభుత్వ ఇచ్చిన.
పోతాయి. ప్రజలందరూ మనకు ఏమి మనకేం చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు అని తెలుసుకొని మీరందరూ అందరు మనుషులు ఎవరినే కానీ ఓపికగా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. మనకి ఇప్పుడు ఈసారి ఎన్నిసార్లు చెప్పినా మనకు అర్థమవుతలేదు. వాళ్ళకి తెలియని వాళ్ళకైతే ఇంకా ఆయన అర్థం కాదు. ప్రతి ఒక్కరూ మనం మార్పు కావాలనుకున్నాము. మార్పు తెచ్చుకోవాలంటే ప్రతి ఒక్కరికి మన గ్రామ సభలో ప్రతి ఒక్కరికి చెప్పాలి. సెక్రటరీలే కానీ అందరూ అంగన్వాడీ టీచర్లే కానీ చాలా పని చేయాలని కోరుకుంటున్నాను.
అధికారులు, ఎంపీఓ, తహసీల్దార్, ఎంపీడీఓ, స్పెషల్ ఆఫీసర్, మేమందరం బాధ్యత వహించాలి. తప్పులు జరుగుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Right, thank.
ఈరోజు ప్రజాపాలన కార్యక్రమం రేపటి నుంచి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరో తారీఖు దాకా అందరూ అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు మనకు మన ఆరు గ్యారంటీలు ఇచ్చిండు మన ముఖ్యమంత్రి గారు. మనకు ఆరు గ్యారంటీల్లో అన్నీ అమలు చేసుకుందామనే మన ప్రజలందరూ మార్పు రావాలనే మన ప్రజలు మనము అందరం చేతి గుర్తు కోటేసి గెలిపించుకున్నాము. మనకు మన ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీలను ప్రతి ఒక్కరు అమలు చేయాలని ప్రతి సెక్రటరీ కానీ ప్రతి ఒక్కరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
మీ ద్వారా ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే, రేపటి నుంచి షెడ్యూల్ ప్రకారం గ్రామ సభల ద్వారా టీములు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు రెండు టీంల ద్వారా వాళ్ళు గ్రామాలకు రావడం జరుగుతుంది. గ్రామంలో ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు కూడా ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడంలో మా ఉద్యోగులు మీకు సహకారం చేస్తారు. సో ప్రజలందరూ మా పంచాయతీ కార్యదర్శి గారిని సంప్రదించి ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకొని మీకు ఇచ్చిన కౌంటర్ల ద్వారా మీకు ఇచ్చిన డేట్లలో, లేదంటే ఆరో తారీఖు వరకు మీరు ఎప్పుడైనా ఆ కౌంటర్ల ద్వారా మీరు అప్లికేషన్ ఫామ్ ఇచ్చేసి ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు కోరుతున్నాను. Thank you.
మార్పు రావాలని కోరుతున్నాము. మనకు మార్పులు ఆరు గ్యారెంట్లు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిండు. ఈ ఆరు గ్యారెంట్లు మనము అమలు చేసుకోవాలంటే.
ఈ ఎనిమిది రోజుల ప్రోగ్రాన్ని గవర్నమెంట్ ప్రతిపాదించింది కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని మన ఎంప్లాయీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే తెలియని వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అప్లికేషన్ ఫామ్లు ఎలా నింపాలనే ఉద్దేశంలో ఇప్పటి వరకు మన అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అదే అన్ని ప్రజలందరికీ కూడా చేరవేసుకుంటూ అందరూ సహకారం అందించుకుంటూ ఈ ఫామ్లన్నింటినీ కూడా సబ్మిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, వచ్చిన వాళ్ళని కొంచెం ఎవరిని కూడా దురుసుగా ప్రవర్తించకుండా, దురుసుగా ప్రవర్తిస్తే ఏమవుతుంది అంటే ఆ కౌంటర్ మొత్తం క్లోజ్ చేయాల్సి వస్తుంది. అంటే ఏమన్నా గొడవ అయిందనుకోండి, అప్పటి వరకు అయితే కొద్దిసేపు ఆపాల్సి వస్తుంది. ఆపినప్పుడు ఏమవుతుంది, తీసుకోవాల్సిన పరిస్థితి ఆగిపోయి వాళ్ళకి ఏంటంటే అసౌకర్యం కలిగించుకుంటూ వేరే విధంగా మళ్ళీ ఇంకొక రోజు వాళ్ళకు అవకాశం కల్పించడము అట్లాంటిదంతా అంటే ఏంటంటే గవర్నమెంట్కి ఎక్స్ట్రా బర్డెన్ అయింది. కాబట్టి అట్లాంటివి కాకుండా ఎవరు కూడా అధికారులు దురుసుగా ప్రవర్తించకూడదు. అదేవిధంగా ఒక వాళ్ళకి తెలియదు, ఎక్కువ శాతము ప్రజలకు కూడా ఎక్కువ తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియజేసుకుంటూ వాళ్ళకు చెప్పుకుంటూ ఈ ఫామ్స్ అనేవి రిసీవ్ చేసుకుని గవర్నమెంట్కు ఫార్వర్డ్ చేయాల్సిందిగా అందరికి కూడా కోరుతున్నాము. Thank you sir.
మన అంటే వాళ్ళ విలేజ్లో వాళ్ళు ఎట్లా ప్లాన్ చేసుకుంటారు అనేది చెప్తారు.
సో వాళ్ళదే మిగతా వాళ్ళు మీరు అన్వయించుకుంటారు అంతే.
రేపు ఆయన ఆయన ప్రోగ్రాం రేపు ఉన్నది కాబట్టి ఆయన
రేపు ఉంది కాబట్టి ఈయన ఏం చేయాలా, ఈ రోజు నైటే ఫామ్స్ నింపేసి అయిపోలేదు. రేపు ఉంటుంది పక్కన, దానికి మధ్యలో ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడు ముసలి వాళ్ళు, సింగిల్ వాళ్ళు అందరు ఇక్కడికి వచ్చే బదులు మన కౌంటర్ ఇక్కడ ఒకటి, రెండు కౌంటర్లు ఇక్కడ పెట్టే బదులు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెడితే సరిపోతుంది. అక్కడ వాళ్ళు అక్కడే ఇస్తారు, ఇక్కడ వాళ్ళు ఇక్కడే ఇస్తారు. రెండింటిని కోఆర్డినేట్ చేసేది పంచాయత్ సెక్రటరీ. ఓకేనా? అది ఒక్కసారి మీ తరపున మేడం మాట్లాడే ముందు ఒకసారి సీతాయిపేట పంచాయత్ సెక్రటరీ మీ ఏర్పాట్ల గురించి చెప్పాలి.
అర్థమైంది కదా?
మీరు ఏం
గ్రామ సభ రోజు ఇయ్యాల.
గ్రామసభ రోజే అదే చెప్తున్నా మీకు, రేపటి నుంచి
ఒక్కటి ఇక్కడ నేను చెప్తా క్లియర్గా. ఇప్పుడు రేపు అంటే ఇరవై ఎనిమిది తారీఖు కదా, ప్రతి గ్రామ పంచాయతీలో అప్లికేషన్ తీసుకుంటారు తీసుకుంటారు. ఇక్కడ గ్రామ సభలు ఆ రోజు గ్రామ సభ జరిగిన రోజే ఇవ్వాలని లేదు. రేపటి నుంచి దర్పల్లో స్టార్ట్ అవుతాయి, ప్రతి ఇరవై రెండు గ్రామ పంచాయతీలో స్టార్ట్ అవుతాయి. ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, ఒకటి ఒకటి తాండాలు ఉన్నాయి కదా, తాండాలు కొన్ని కొన్ని తాండాలు ప్రముఖమైన ప్లేస్ ఉంటుంది.
తీసేసుకో, ఒకటే కౌంటర్లు తక్కువ.
దయచేసి గ్రామ పంచాయతీలో పెడతామని దాన్ని జిద్దు పట్టకండి. దయచేసి మీరు కూడా అక్కడ గ్రామ పెద్దలు వాళ్ళందరి వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని అందరికీ యోగ్యమైన అందరికీ వసతి ఉన్నటువంటి ప్లేస్లో పెడితే సంతోషం. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడ నుంచి రావాలని కొంచెం గొడవ జరిగితే మరి దీన్ని ఫెయిల్ కాకుండా కావద్దు. దయచేసి మీ అనుకూలతను బట్టి, ప్రజల అనుకూలతను బట్టి వెన్ను ఫిక్స్ చేసుకోండి. అందరూ కలిసి మరి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు మన ఎంపీడీఓ గారు మన ప్రభుత్వం చెప్పిన విధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన అనే కార్యక్రమం దర్పల్లి మండలంలో గౌరవ ఎంపీపీ గారి అధ్యక్షతన ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, తహసీల్దార్ గారు, నేను స్పెషల్ ఆఫీసర్గా ఈరోజు మండల స్థాయిలో వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, ఇతర అన్ని రకాల డిపార్ట్మెంట్ ఉద్యోగుల చేత మేము అవగాహన కార్యక్రమం నిర్వహించి ప్రజాపాలనకు రేపటి నుంచి మనకు ఆరో తారీఖు వరకు జరిగే ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించి షెడ్యూల్ వివరాలు, ఏ విధంగా మనం ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి అని సంబంధించి అన్ని రకాల సూచనలు, ప్రభుత్వ ఇచ్చిన సూచనలన్నీ కూడా వాళ్ళకు చెప్పి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళను కృషి చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఈ మీటింగ్ ద్వారా కోరడం జరిగింది. సో మీ ద్వారా ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే, రేపటి నుంచి షెడ్యూల్ ప్రకారం గ్రామ సభల ద్వారా టీంలు ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు రెండు టీంల ద్వారా వాళ్ళు గ్రామాలకు రావడం జరుగుతుంది. గ్రామంలో ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు కూడా ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడంలో మా ఉద్యోగులు మీకు సహకారం చేస్తారు. సో ప్రజలందరూ మా పంచాయతీ కార్యదర్శి గారిని సంప్రదించి ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకొని మీకు ఇచ్చిన కౌంటర్ల ద్వారా మీకు ఇచ్చిన డేట్లలో, లేదంటే ఆరో తారీఖు వరకు మీరు ఎప్పుడైనా ఆ కౌంటర్ల ద్వారా మీరు అప్లికేషన్ ఫామ్ ఇచ్చేసి ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు కోరుతున్నాను.
ప్రజాపాలన కార్యక్రమం రేపటి నుంచి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరో తారీఖు దాకా అందరూ అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు మనకు మన ఆరు గ్యారంటీలు ఇచ్చిండు మన ముఖ్యమంత్రి గారు. మనకు ఆరు గ్యారంటీల్లో అన్ని అమలు చేసుకుందామని, మన ప్రజలందరూ మార్పు రావాలనే మన ప్రజలు మనము అందరం చేతి గుర్తు కోటేసి గెలిపించుకున్నాము. మనకు మన ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీలను ప్రతి ఒక్కరు అమలు చేయాలని, ప్రతి సెక్రటరీ కానీ ప్రతి ఒక్కరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ఈ ఎనిమిది రోజుల ప్రోగ్రాన్ని గవర్నమెంట్ ప్రతిపాదించింది కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని మన ఎంప్లాయీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే తెలియని వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అప్లికేషన్ ఫామ్ ఎలా నింపాలనే ఉద్దేశంలో ఇప్పటి వరకు మన అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అదే అన్ని ప్రజలందరికీ కూడా చేరవేసుకుంటూ అందరూ సహకారం అందించుకుంటూ ఈ ఫామ్లన్నింటినీ కూడా సబ్మిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, వచ్చిన వాళ్ళని కొంచెం ఎవరిని కూడా దురుసుగా ప్రవర్తించకుండా, దురుసుగా ప్రవర్తిస్తే ఏమవుతుందంటే ఆ కౌంటర్ మొత్తం క్లోజ్ చేయాల్సి వస్తుంది. అంటే ఏమన్నా గొడవ అయిందనుకోండి, అప్పటి వరకు అయితే కొద్దిసేపు ఆపాల్సి వస్తుంది. ఆపినప్పుడు ఏమవుతుంది, తీసుకోవాల్సిన పరిస్థితి ఆగిపోయి వాళ్ళకి ఏంటంటే అసౌకర్యం కలిగించుకుంటూ వేరే విధంగా మళ్ళీ ఇంకొక రోజు వాళ్ళకు అవకాశం కల్పించడము అట్లాంటిది అంటే అంటే ఏంటంటే గవర్నమెంట్కి ఎక్స్ట్రా బర్డెన్ అయింది. కాబట్టి అట్లాంటివి కాకుండా ఎవరు కూడా అధికారులు దురుసుగా ప్రవర్తించకూడదు. అదేవిధంగా ఒక వాళ్ళకి తెలియదు, ఎక్కువ శాతము ప్రజలకు కూడా ఎక్కువ తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియజేసుకుంటూ వాళ్ళకు చెప్పుకుంటూ ఈ ఫామ్స్ అనేవి రిసీవ్ చేసుకుని గవర్నమెంట్కు ఫార్వర్డ్ చేయాల్సిందిగా అందరికి కూడా కోరుతున్నాము. Thank you sir.